వ్యక్తిత్వ విలువలు కలిగిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని స్థానిక సంస్థల నాయకులు ఖచ్చితంగా మమ్మల్ని ఎన్నుకుంటారని మేము ఆశిస్తున్నాం. వాళ్ళ ఆశీర్వాదాలు ఆల్రెడీ మాకు వచ్చేసాయి, ఆల్రెడీ వచ్చేసాయి. 70 ఓట్లు దాటరు వైసీపీ, 70 ఓట్లు దాటవు, గుర్తుంచుకోండి, 70 ఓట్లు దాటవు. అంతటి ఘోర పరాజయాన్ని మేము కాక తెలుగుదేశం కాదు ఇచ్చేది. అంతటి ఘోర పరాజయాన్ని రాజకీయ విఘ్నులు, మేధావులు గ్రామాల్లో, నగరాల్లో, పట్టణాల్లో అవపోసన పట్టినటువంటి రాజకీయ దురంధరులు ఇచ్చేటటువంటి తీర్పు అది. ఖచ్చితంగా చెప్తున్నా, లెక్కలు తప్పవు. నా లెక్క ఏ రోజు తప్పలేదు, ఈ రోజు తప్పదు. ఎప్పుడు కనపడని వ్యక్తులకు, గ్రామాల్లో తగువులు పెట్టే వాళ్ళకి, ఉగ్రవాదాన్ని పోలినటువంటి రౌడీజాలు చేసే వాళ్ళకి నెల్లూరు రాజకీయ వ్యవస్థలో చోటు లేదు, చోటు లేదు. ఇటువంటి వాళ్ళకి చోటు లేదు అని మాత్రం తెలియజేస్తూ మా గెలుపు పట్టభద్రుల్లో కానివ్వండి, స్థానిక సంస్థల్లో కానివ్వండి, ఇద్దరు కూడా పట్టాభిరామిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలుస్తారు. అదేవిధంగా ఉపాధ్యాయ దాంట్లో కూడా వాసుదేవనాయుడు గారు గెలిచే అవకాశాల్లోకి మంచి అవకాశాలు కనబడుతున్నాయి అని మాత్రం నేను తెలియచేస్తున్నా. దాన్ని గౌరవించి మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి పెద్దలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని బలపరచాలని నేను కోరుకుంటున్నాను సార్. నా కోరికను తప్పకుండా విద్యాధికులు, రాజకీయ పరిణితి చెందిన మా నాయకులు అందరూ మన్నిస్తారని నేను ఆశిస్తున్నా. చంద్రబాబు చేసేటటువంటి కృషిని తప్పకుండా అందరూ ఆశీర్వదిస్తారని అభిలాషతో, ఆశతో. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది గ్రాడ్యుయేట్స్తో నాకున్న సంబంధాలు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆయన ఎవరో 6 సంవత్సరాలైంది మేము చూడలేదు, కనీసం మీరన్నా చూశారా అని మమ్మల్ని అడుగుతుంటే ఇంకా ఆయన ఓట్లెట్ట పడతాయండి, ఓట్లెట్ట పడతాయి. కలెక్టర్లని ఎస్పీలని చొక్కాలు పట్టుకుంటుంటే ఓట్లు ఎట్లా వేస్తారండి వాళ్ళకి? అది అడుగుతున్నారు వాళ్ళు. వద్దు నాయన, మా వాళ్ళు కలెక్టర్లు ఎస్పీలే చొక్కాలు పట్టేసుకుంటున్నారు, ఇంకా మేము పని ఉందని చెప్పి పోతే మా జోబీలు చింపేస్తారు, మా చొక్కాలు చింపేస్తారు, మా గుడ్డలు ఇప్పేసుకుంటారు అని భయపడుతున్నారండి. ఆ భయంతో ఓట్లేసేస్తారు మాకు. ఎందుకంటే రక్షణ కావాలి ప్రతి ఒక్క పౌరునికి, ఒక నమ్మకం కావాలి ప్రతి ఒక్క పౌరుడికి. ఆ నమ్మకాన్ని, ఆ రక్షణని ఇవ్వగలిగేది మేమే, మేమే ఇవ్వగలిగేది ఆ రక్షణ. ఆ రక్షణ ఇస్తాం మేము. మా ప్రజలకి రక్షణగా నిలబడతాం, ఒక రక్షణ కవచమై నిలబడతాం. అందుకే మా విజయం తథ్యం, తెలుగుదేశం విజయం తథ్యం అన్ని ఎలక్షన్లో అని చెప్పి మాత్రం తెలియజేసుకుంటున్నాను. వందనం.